హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా అన్న వాళ్ళ ఇంట్లో కూతురిది పెళ్లి జరిగింది కదా. పెళ్లి జరిగిన 5 రోజుల తర్వాత ఆడపడుచులకైతే ఒడి బియ్యం అయితే పెట్టారండి. కొత్తగా పెళ్ళైన వధువరులకి, అక్క చెల్లెళ్ళకి, అత్తకి అయితే ఒడి బియ్యం పెట్టారు. ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను అక్క కూర్చొని భక్షాలు అయితే చేస్తున్నామండి. అక్క సరదా సరదాగా మాట్లాడుతుంది. మా సైడ్ ఎక్కువ శాతం ముద్ద భక్షాలే చేస్తారు. భక్షాలు చేసిన తర్వాత ఇంటి పక్కల వాళ్ళందరినీ పిలిచి భోజనాలు అయితే పెట్టారండి. భోజనాల అనంతరం అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకున్నామండి. ఇక్కడ భోంచేస్తుండేది మా నాన్న, మా పెద్దనాన్న. కొత్త పెళ్ళికి కొడుకు కూడా వచ్చి అందరితో పాటే కలిసి భోంచేశానండి. అబ్బాయి చాలా ఫ్రీగా మాట్లాడతాడు. భోజనాలు అయితే వడ్డిస్తున్నది మాత్రం మా వదిన వాళ్ళ తమ్ముని భార్య అండి. ఇలా అందరం సరదాగా కూర్చొని భోంచేస్తూ ఎంతో సంతోషంగా గడిపామండి. పెదనాన్న అయితే నాతో భోంచేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంటావో కొద్దిసేపు కూర్చొని మాట్లాడు అని టైంపాస్గా మాట్లాడని చెప్తున్నాడండి. మరుసటి రోజు పొద్దునైతే ఇలా పొద్దున 5 మందికి ఒడిబియ్యం అయితే ప్లేట్లలో పోసి బియ్యం పెట్టింది పెద్దమ్మ. ఇలా ముగ్గురికి ఒడి ఊదిస్తూ ఉన్నారండి. 5 మంది ముత్తైదువులతో అయితే ఒడి ఊదించి ఒడి బియ్యం అయితే పెట్టించారు. మేము పెట్టుకున్న తర్వాతనే కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా పెట్టుకోవాలని చెప్పారు. ముందు పెద్దవాళ్ళకైతే పోయాలని చెప్పారు. మాకు పోసిన తర్వాత వాళ్ళిద్దరికైతే పోసారు. ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాత అందరికీ ఆకులు ఇచ్చి వాళ్ళ పెద్దవాళ్ళ ఆశీర్వచనాలు అయితే అందుకున్నాము. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.